తిరిగి స్వాగతం. తెలంగాణ బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈ రోజు నారాయణపేట జిల్లాలో కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి పాల్గొంటారు. ఉదయం 9 గంటలకు నారాయణపేట జిల్లా కృష్ణానదిలో పూజలు నిర్వహిస్తారు. అనంతరం కృష్ణ గ్రామంలో విజయ సంకల్ప యాత్రను ప్రారంభిస్తారు. ఉదయం 10 గంటలకు మాగునూరు మండలం మీదుగా మక్తల్ టౌన్లో రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి బయలుదేరి ఉట్కూరు మండలంలో రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం సింగారం గేట్ మీదుగా రోడ్ షో నిర్వహించిన అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. చేనేత కార్మికులతో ముఖాముఖిలో పాల్గొంటారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు. రవికుమార్, బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర ఎప్పుడు ప్రారంభం కానుంది? ఇందులో ఎవరెవరు పాల్గొనబోతున్నారు?
ఈసారి ఎలాగైనా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించి ఆ దిశగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఎంపీ స్థానాలు గెలిపే లక్ష్యంగా ముందుకు పోతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఈ యొక్క ఏదైతే నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మాగనూరు కృష్ణ ఉందో అక్కడ ఈ విజయ సంకల్ప యాత్రను రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, అదేవిధంగా కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఆ యాత్రకు సంబంధించినటువంటి ఈ మరిన్ని అప్డేట్స్ అంటే మరో గంటలోపే ఈ యాత్ర ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డి ప్రారంభమై ఈ కృష్ణకు బయలుదేరనున్నారు. అక్కడ కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాలతో కలిసి ఈ కిషన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. దీంతో పాటు రాష్ట్ర నాయకత్వమైనటువంటి కిషన్ రెడ్డి, అదేవిధంగా శాంతి కుమార్ తో పాటు పలువురు జిల్లా నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యంగా 2 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఈ 2 పార్లమెంట్ స్థానాలను ఖచ్చితంగా ఈసారి ఎలాగైనా కైవసం చేసుకోవాలని చెప్పేసి ఒకటి మహబూబ్నగర్, ఒకటి నాగర్ కర్నూలు, ఈ 2 స్థానాలను ఎలాగైనా కైవసం చేసుకోవాలని చెప్పేసి బీజేపీ పట్టుదల ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నుంచి ఈ యాత్ర ఏదైతే తెలంగాణ ముఖ్యంగా 5 ప్రాంతాల నుంచి ప్రారంభమవుతుందో, ముఖ్యంగా ఈ ఇందులో భాగంగా కూడా కృష్ణా నుంచి ఒక యాత్ర ప్రారంభించడం ఈ ప్రాంతం అయితే సంతరించుకుంది. ఈ యాత్ర ప్రారంభమైన తర్వాత స్ట్రీట్ కార్నర్ మీటింగ్లతో పాటు అక్కడక్కడ చిన్న చిన్న మీటింగ్లను పెడుతూ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పథకాలు, అదేవిధంగా సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజలను ఓట్లు అడుగుతూ ముందుకు వెళ్లేటువంటి అవకాశం అయితే ఉంది.
రవికుమార్, ఈ రోజు నుంచి చేపట్టబోయే యాత్రతో ప్రజలతో ఏ విధంగా మమేకం అవబోతున్నారు?
అయితే ఇప్పటికే వికసిత్ భారత్ అనే కార్యక్రమం పేరిట ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇదైతే ప్రత్యేక కార్యక్రమం నడుస్తున్నది. అదేవిధంగా పార్టీ పరంగా కూడా ఒక కార్యక్రమాన్ని టేకప్ చేసి ఈ ప్రజలకు నరేంద్ర మోదీ నేతృత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలను చేపట్టింది, అంటే గత 10 ఏళ్ల క్రితం ఏ విధంగా ఉంది, దేశం ఇప్పుడు ఏ విధంగా ఉంది అనే విషయాలను ప్రజలకు అంటే స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు, అదేవిధంగా అక్కడక్కడ చిన్న మీటింగ్లు, అదేవిధంగా ప్రజలకు కరపత్రాల ద్వారా, అదేవిధంగా ఎల్ఈడి స్క్రీన్లను ద్వారా వివరించి ప్రజలకు ఈ గడిచిన 10 ఏళ్లలో అభివృద్ధి దేశం ఏ విధంగా పురోగతి సాధించిందని చెప్పేసి ప్రజలకు వివరిస్తూ ఈ ఓట్లను అడిగేందుకు బీజేపీ సన్నద్ధమైందని చెప్పి చెప్పుకోవచ్చు.
రవి, ముఖ్యంగా బీజేపీ పైన ఆయా నియోజకవర్గాల్లో కానీ ఆయా ప్రాంతాల్లో కానీ ప్రజల స్పందన ఎట్లా ఉంది?
అయితే ఈ మనం ఈ గత ఎన్నికల్లో గడిచినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, గడిచినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో చూసాము. అయితే అప్పుడు కూడా గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే గెలిచి పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చేసరికి 4 ఎంపీలు గెలిచినటువంటి చరిత్ర అయితే బీజేపీకి ఉంది. ఈసారి కూడా అంటే ఈ నరేంద్ర మోదీ కేంద్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు, అదేవిధంగా నరేంద్ర మోదీ చరిస్మా కానీ బీజేపీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. దీంతో ప్రజల్లో ఈసారి అయితే బీజేపీకి అయితే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఓటు ఎవరికి వేసినామనే సంబంధం లేకుండా ఖచ్చితంగా ఈసారి ప్రజలందరూ అంటే చాలా మంది మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే చాలా మంది కూడా కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీకి ఓటేసేందుకు ప్రజలందరూ కూడా మొగ్గు చూపిస్తున్నటువంటి అవకాశం అయితే ఉంది. ఈసారి కూడా గత ఎన్నికల్లో కూడా ఏ విధంగా అయితే పార్లమెంట్ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో రిజల్ట్ సాధించారు, ఈసారి కూడా ఆ విధంగా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగానే బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తమ యొక్క ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా తమ వెంట బీజేపీ వెంటే ఉన్నారు, తమకే మద్దతు పలుకుతారు. తెలంగాణలో అత్యధికంగా మెజార్టీ ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటామని చెప్పేసి అటు రాష్ట్ర నాయకత్వం కానీ అటు కార్యకర్తలు కానీ ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది.
Right Ravi, thank you.
Thank you. Over.